Welcome to M G nine News. Kosigi Thimmappa కొండపై మళ్లీ చిరుతపులి దర్శనం. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని తిమ్మప్ప కొండను గత మూడు సంవత్సరాలుగా నివాసంగా ఏర్పాటు చేసుకున్న చిరుతపులి ప్రజలను భయాందోళనకు గురి చేస్తూనే ఉంది. కొండ సమీపంలో నివాసం ఉండే గొర్రెల కాపరులకు, పశువుల కాపరులకు, రైతులకు కంటి మీద కొనుకు లేకుండా చేసి ఎప్పుడూ వచ్చి చిరుతపులి ఏ జంతువుపై దాడి చేస్తుందోనని భయం గుప్పట్లో బతికేలా చేసింది. గత రెండు రోజుల క్రితమే మేకపై దాడి చేసి చంపిన చిరుతపులి ఇప్పటికీ దాదాపు ఇరవై జంతువులను పొట్టన పెట్టుకుని రైతులకు కన్నీరు మిగిల్చింది. అప్పుడప్పుడు చిరుతపులి ఇళ్ల సమీపంలోకి వచ్చి ప్రజలకు దర్శనమిచ్చి భయాందోళనకు గురి చేస్తుంది. ఈ రోజు వేకువజామున తిమ్మప్ప కొండపై గంభీరంగా నిలబడి ఉన్న చిరుతపులిని చూసి ప్రజలు భయంతో కేకలు వేశారు. ఎన్నిసార్లు అధికారులు విన్నవించుకున్నా వాటిని పట్టే ప్రయత్నాలు మాత్రం చేయడం లేదు. ఈలోగా చిరుతపులి తన సంతానాన్ని వృద్ధి చేసుకుంటూ కోసిగి ప్రజలకు కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది. ఇప్పటికీ వాటి సంతానం ఐదు వరకు వచ్చిందని కోసిగి ప్రజల నుంచి అందిన సమాచారం. ఫారెస్ట్ అధికారులు చిరుతపులులను పట్టే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా, లేక యథా రాజా తదా ప్రజ అనే విధంగా ఎప్పుడులాగానే పులికి దూరంగా ఉండండి అని ప్రజలకు జాగ్రత్తలు చెప్పి వెళ్తారో వేచి చూడాలి మరి.
నీళ్ళు గిళ్ళు ఎట్లా తాగుతావు? నీళ్ళు తాగినాక ఉండ దాబా ఫైవ్ ఫైవ్ తో ఎప్పుడైనా కింది కదా అవతల సైడ్ దిగి.